దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన అతి ప్రశస్తమైన శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. కేవలం దేవుని యొక్క మహా ఉన్నత కృపను బట్టి మాత్రమే మనం ఈ రోజు వరకు కూడా ఎలా ఉన్నామని చెప్పి నమ్మడానికి ఇంతకంటే పెద్ద ఆధారం అవసరం లేదనుకుంటున్నానండి. మనం క్షేమంగా ఉన్నామని ఎన్నో విధాలుగా అపవాది మనం మింగేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మన భర్తల్ని, మన భార్యలని, మన బిడ్డల్ని ఏదో రకంగా అపహరించుకుని వెళ్ళిపోవాలనే ప్రయత్నం వాడు చేస్తున్నప్పటికీ గర్జించు సింహం వలె దేవుని యొక్క మహాకృపను బట్టి మాత్రమే ఇంకనూ కూడా సజీవంగా ఉన్నామని నేను చెప్పబోయేటువంటి ఒక్క సాక్ష్యాన్ని బట్టి మీకు అర్థమైపోద్దని నేనైతే కోరుకుంటాను. నిజమే కదండి, దేవుని యొక్క మహాకృప లేకపోతే రాత్రి పడుకున్నవాడు పొద్దునకి లెగుస్తాడో లేదో కూడా తెలియని గ్యారంటీ లేని రోజుల్లో ఉన్నాం మనం. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృప ఉన్నది కనుకే బయటికి వెళ్ళినటువంటి భర్త, బయటికి చదువుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలు క్షేమంగా సాయంత్రానికి ఇంటికి చేరి కుటుంబ సమేతంగా కూర్చొని భోజనం చేసేటువంటి అవకాశం ఉందంటే ఆ దేవుడి యొక్క మహా ఉన్నతమైన కృపే. ఎందుకంటే లోక పరిస్థితులు కానీ మనం గమనిస్తుంటే, లోకంలో జరుగుతున్నటువంటి ప పరిణామాలు కానీ మనం చూస్తూ ఉంటే ఎంత భయానకమైనటువంటి హృదయ విచారకరమైనటువంటి పరిస్థితులు లోకంలో జరుగుతున్నాయో ప్రత్యేకంగా నేను చెప్పవలసిన అవసరం లేదు. ఏ అంటారా, చెప్పలేనన్ని దుర్ఘటనలు, చెప్పలేనన్ని హత్యలు, చెప్పలేనటువంటి ఇబ్బందులు లోకంలో జరుగుతున్నాయి. కానీ నా మనసుకైతే మాత్రం చాలా బాధ అనిపించిందండి. హృదయం అంతా కూడా కొంతసేపు కలచవేసింది ఈ సంఘటన. ఎప్పుడైతే ఇది నా కంటపడిందో నేను చాలా దుఃఖపడ్డాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ వార్తను వినే ఉంటారు. చక్కగా పెళ్లి చేసుకున్నారు ఇద్దరు భార్య భర్తలు. ఆ పెళ్లి కుమార్తె భార్య గారి యొక్క పుట్టినరోజు అని చెప్పి హైదరాబాద్ నల్గొండ వెళ్ళి అక్కడ చక్కగా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా చేసుకుని సెలబ్రేట్ బాగా చేసుకుని భార్య భర్తలు ఇద్దరు కూడా చక్కగా డ్యాన్స్ వేశారు. చక్కగా రాత్రికి డిన్నర్ అది కూడా తీసుకున్నారు. మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతున్నటువంటి సమయంలో విజయవాడ వస్తున్నటువంటి సమయంలో హైవేలో లారీని ఢీకొని ఉన్నపాటుగానే చనిపోయారండి ఇద్దరు భార్య భర్తలు కూడా. వాళ్ళు అసలు రాత్రి ఆ డ్యాన్స్ వేస్తున్నప్పుడు, ఆ సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు కూడా ఊహించుండరు కదండి, ఇదే మా ఆఖరి రోజు, ఇదే మా ఆఖరి సమయం, మా కుటుంబంతో గడిపేది ఇదే చివరిది అని వాళ్ళు పొరపాటును కూడా వాళ్ళ జీవితంలో కల్లో కూడా ఎప్పుడూ కూడా ఊహించుండరేమో. కానీ మరణం ఏ సమయంలో ఏ విధంగా వస్తుందా ఎవరికి కూడా తెలియకుండానే వచ్చేస్తుంది. గర్జించు సింహం వలె ఎప్పుడు ఎవరిని మృంగుదుమా అని చెప్పి అపవాది తిరుగులాడుతున్నాడో తిరుగులాడుతూ ఉన్నాడో. కానీ ఈ రోజున చూడండి, ఆ వార్తను చూడండి, ఇద్దరు భార్య భర్తలు కూడా ఉన్నపాటిగా స్పాట్లో చనిపోయారంటండి.
స్పాట్లో చనిపోయారు. నాకు తెలిసిన విజువల్స్ నేను చూసిన తర్వాత కారు వచ్చేటువంటి స్పీడు సుమారుగా వంద నుంచి నూట ముప్పై స్పీడ్లో ఉండొచ్చండి నా అంచనా. అంటే నేను కార్ డ్రైవింగ్లో నేను కొనసాగుతున్నాను కనుక నాకు అర్థమైంది ఏంటంటే ఒక వంద నుంచి నూట ముప్పై స్పీడ్లో ఉండొచ్చు. ఇంకా డైరెక్ట్గా ఆ లారీ కిందకి వెళ్ళిపోయింది ఆ కార్ అంతా కూడా. స్విఫ్ట్ డిజైర్ అనుకుంటా కార్ అది. స్పాట్లో చనిపోయారంటండి. స్పాట్లో భార్య భర్తలు ఇద్దరు కూడా చనిపోయారు. రాత్రి డ్యాన్స్ చేసిన వాళ్ళే, రాత్రి కుటుంబంతో ఆనందంగా గడిపిన వారే, రాత్రి అంతా కూడా నవ్వుతూ అందరినీ పలకరిస్తూ హాయిగా జీ ఉన్నటువంటి వ్యక్తులే. కానీ ఉదయాన్నే వాళ్ళ జీవితంలోకి మరణం వచ్చి కబలించేసింది. మరణం అనేటువంటిది ఏ సమయంలో ఏ విధంగా వస్తుందో ఎవరికి కూడా తెలియదండి. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధపడ్డాను. ఆ బాధలో నాకు వచ్చిన ఏకైక ఆలోచన ఏంటంటే, ఈ వ్యక్తులు ఖచ్చితంగా రక్షణ పొందుకున్న వ్యక్తులైతే కాదు. ఒకవేళ రక్షించబడి ఉంటే ఇక్కడ కళ్ళు మూసారు, దేవుని రాజ్యంలో కళ్ళు తెరుద్దురు. చాలా బాధ అయితే వేసింది. ఏ దినమున ఏది సంభవించినది నీకు తెలియదు కదా అంటున్నాడు. రేపటిని గూర్చి ఆలోచించొద్దు అంటున్నాడు దేవుడు. ఆవిరి వంటిది కాదా, ఒట్టి ఆవిరి వంటిది కాదా నీ జీవం, అల్ప ఆయుష్యవంతులారా, అల్ప ప్రాణం కాదా అని చెప్పి Bible సెలవిస్తున్నప్పుడు కూడా మనం ఇంకనూ కూడా చాలామంది రక్షణ కొరకు ఆలస్యం చేసేటువంటి వ్యక్తులు ఉన్నారండి. రక్షణ లేనిదే నిత్య జీవం లేదంటాను నేను. ఎంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన యెడల మీరు ఎలాగూ తప్పించుకుందరు అంటున్నాడు. నేను తప్పించుకోలేం, ఎందుకంటే ఆయన మాత్రమే యావత్ మానవాళి యొక్క పాపాల కొరకు, పాపం కొరకు రక్తాన్ని చిందించిన దేవుడు కనుక, ఆయన మాత్రమే క్రయధనాన్ని చెల్లించి మనందరినీ కూడా నిత్య నరకంలో నుంచి విడిపించాడు కనుక ఆయన మాత్రమే సొంత దేవునిగా, సొంత రక్షకునిగా స్వీకరించవలసిన అవసరం ఉంది. నమ్మి Baptism పొందుకున్నవాడు రక్షించబడతాడని ఎందుకన్నాడు దేవుడు? ఎందుకంటే ఆయన మాత్రమే రక్తం చిందించాడు మానవాళి యొక్క పాపాల నిమిత్తం. పోనీ ఎవరన్నా చిందించాడంటే పోనీ వాళ్ళని కూడా మనం నమ్మడానికి ప్రయత్నిద్దాం. కానీ ఎవరో చేయలేని పని ఈయన మాత్రమే చేయడానికైనా ఇష్టపడ్డాడు కనుక, కేవలం నీ నా పాపాల నిమిత్తం ఆయన రక్తాన్ని దారదారలుగా కార్చాడు కనుక ఆయన్ని మనం నమ్మితేనే తప్ప నిత్య జీవానికి అవకాశం లేదండి. కానీ చాలామంది ఈ రెఫరెన్స్ని తీసుకుని తప్పు పట్టేటువంటి వాళ్ళు, అంటే యేసును నమ్మకపోతే నరకమేనా అనేటువంటి ఎగతాళి చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అవకాశం ఇచ్చాడండి, నమ్మండి. ఎందుకంటే ఆయన ఒక ఆధారాన్ని, ఆయన ఒక సాక్ష్యాన్ని ప్రపంచానికి, లోకానికి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన సంచరించిన ఆధారాలు ఉన్నాయి, ఆయనతో తిరిగిన అపోస్తుల యొక్క ఆధారాలు ఉన్నాయి, ఆయన మాటలే గొప్ప ఆధారం, ఆయన యొక్క ప్రవచనాలు, ఆయన మాట్లాడిన ప్రతి ప్రవచనం కూడా నెరవేర్పులోకి వస్తూ ఉంది. ఎందుకంటే పెద్ద ఆధారం ఏం కావాలి? బలవంతంగా ఆయన ఎప్పుడూ కూడా ఆయన నమ్మాలని, ఆయన వెంబడించాలని నేను ఇష్టపడట్లేదు. ఆయన అంత చేసిన తర్వాత కూడా ఆయన దేవుడు కాదని చెప్పి మనం కొట్టివేస్తే అది ఖచ్చితంగా నరకానికి పాత్రలమే కదండి.
నరకానికి పాత్రమే కదా. అది మన చేతుల్లో ఉంటుంది తప్ప దేవుని చేతిలో ఉన్నది కాదు ఎంత మాత్రమో కూడా. చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు ఎక్కువగా మాట్లాడుతున్న మాట అండి, నమ్మి Baptism పొందుకున్నవాడు రక్షించబడును, నమ్మని వానికి ఏమో శిక్ష విధింపబడును అంటున్నారు కదా. ఇప్పుడు హత్యలు చేసేసి, రేపులు చేసేసి, వ్యభిచారం చేసేసి, ఘోరాతి ఘోరమైన పాపాలన్నీ చేసేసి, ఇద్దరు ముగ్గురిని చంపేసి యేసును నిజమైన దేవుడిగా అంగీకరిస్తే ఆయన పరలోకానికి వెళ్ళిపోతాడా? మరి మంచిగా బతికి బతికున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు దేవుణ్ణి స్వీకరించరు, వాళ్ళు ఏమో నరకానికి వెళ్తారా? ఇది ఎక్కడ పద్ధతి అండి అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ చెడ్డ పనులు చేసాడని ఎప్పుడు కూడా దేవుడు ద్వేషించలేదు. చెడ్డ పనులు చేసిన వాడు దేవుని తెలుసుకుని పాపక్షమాపణ పొందుకొని తన పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి ధరించాడు కనుక ఆయన ఖచ్చితంగా దేవుడికి క్షమించేటువంటి దేవుడు కనుక, ప్రేమాస్వరూపి కనుక, మనిషి అన్న తర్వాత పాపంలో పడతాడో అనేటువంటి ఆ మాట కూడా ఉంది కనుక ఖచ్చితంగా ఆదాము చేసిన పాపాన్ని బట్టి పాపం విస్తరించబడింది కనుక, తల్లి గర్భం నుంచే అదంతా కూడా వచ్చింది కనుక క్షమించడానికి ఆయన ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. అలాగని చెప్పి ఏ పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదు, అలాంటి వాళ్ళు చచ్చిపోతే నరకానికి కూడా పంపించేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారండి? ఆజ్ఞ అతిక్రమనే పాపం కదా. ఏ తప్పులు, ఏ ఏ వ్యభిచారాలు, ఏ దొంగతనాలు, ఎవరిని చంపేయక్కర్లేదు. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని అన్నాడు. ఆ ఆజ్ఞను అతిక్రమించడమే పాపం కదా. ఒక పాపినే దేవుడు క్షమించి నిత్య జీవాన్ని ఇచ్చినప్పుడు మంచిగా బ్రతికినటువంటి వ్యక్తి యేసుని స్వీకరిస్తే ఆయనకి ఎందుకు నిత్య జీవాన్ని ఇవ్వడు? కానీ చాలామంది అంటూ ఉంటారు, చెడ్డ పనులు చేసిన వాళ్ళు ఏమో పరలోకానికి తీసుకెళ్ళిపోతాడు, మంచోళ్ళు మాత్రం దేవుని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారండి. అలా కాదండి, ఆయన అవకాశం ఇచ్చాడు దేవుడు. దేవుడు మనిషికి ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఒక చక్కటి ఆ నిదర్శనాన్ని, సజీవమైన సాక్ష్యాన్ని కళ్ళ ముందు ఉంచాడు. ఉంచిన తర్వాత దాన్ని మనం నమ్మి విశ్వసించాలి తప్ప ఆ నేను నమ్మనని చెప్పి మొండిగా వెళ్ళిపోతే దేవుడు మాత్రం ఏం చేయగలడండి? అవకాశం ఉంది, కృపాకాలంలో ఉన్నాం మనం అందరం కూడా. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, అమ్మ నీకు ఉన్నటువంటి వ్యాధిని బట్టి, నీకు ఉన్నటువంటి జబ్బును బట్టి వెంటనే నువ్వు ఆ యాంటీడోట్ వేసుకుంటేనే కానీ బ్రతకమమ్మా, నీకు వచ్చింది కరోనా కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఆ కరోనాలో నువ్వు బ్రతకాలి అంటే ఖచ్చితంగా నేను ఇచ్చిన మందులు నువ్వు వేసుకోవాలి, నేను ఇస్తున్నటువంటి వ్యాక్సిన్ నువ్వు ఖచ్చితంగా వేయించుకోవాలి, అప్పుడు మాత్రమే బ్రతుకుతావు, లేదంటే చచ్చిపోతావు అని అన్నప్పుడు నీ ప్రాణం మీద నీకు ఆశ ఉన్నటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా నువ్వు వ్యాక్సిన్ వేయించుకుంటావు. అంతేగాని నేను వేయించుకోనండి, నేను మందులు వేసుకోనండి, నేను వ్యాక్సిన్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదండి అని అనుకుంటే అది నీ ఇష్టం, అది నీ ఇష్టం. అవకాశం ఏమో బ్రతికించడానికి ఏమో డాక్టర్ గారు ప్రయత్నిస్తున్నారు, నేను బ్రతకను వేసుకోకుండా చచ్చిపోతానంటే అది నీ ఇష్టం. అది చేతులారా నువ్వు పాడు చేసుకున్నావు, దాన్ని మనం డాక్టర్లు డాక్టర్ గారిని అనలేం కదా. దేవుడు కూడా అవకాశం ఇచ్చాడు మనిషికి, సజీవమైన సాక్ష్యాన్ని కళ్ళ ముందు పెట్టాడు, ఖాళీ సమాధిని ఉంచాడు ఆయన.
జనన మరణ పునరుద్ధాలని ఆయన సజీవంగా మన ముందు ఉంచాడు. నమ్మి Baptism పొందుకుంటే రక్షించబడతాం అంతే తప్ప నమ్మి కోట్లు ఇవ్వండి, నమ్మి ఒక వేలాది వేలాది గొర్రెల్ని బలిచ్చేయండి, లేకపోతే అన్ని ఇన్ని లీటర్లు ఇవ్వండి అయ్యివ్వండి అని ఏం అనలేదు కదా. నన్ను నిజమైన దేవుడిగా నువ్వు నమ్మితే చాలు, పూర్ణ హృదయముతో నన్ను అంగీకరిస్తే చాలు, నీకు నిత్య జీవాన్ని ఇస్తానంటాన దేవుడు అండి ఆయన. కానీ ఆ యాక్సిడెంట్లో Accident అయిన తర్వాత నాకు ఒకే ఒక ఆలోచన వచ్చిందండి, అయ్యో వీళ్ళు దేవుని ఎరుగుంటే ఖచ్చితంగా దేవుణ్ణి రాజ్యంలో వీళ్ళకి వచ్చిన గతి ఆ కుటుంబానికైనా సరే రాకూడదయ్యా, ఆ కుటుంబాన్నైనా సరే రక్షించుకోండి అని చెప్పి నేను ఎంతకైనా దేవుణ్ణి బ్రతిమాలుకోవడం కూడా జరిగింది. ఎప్పుడు ఎవరు ఏమైపోతారో తెలియని రోజుల్లో ఉన్నామండి. ఏదైనా ఏది సంభవిస్తుందో తెలియని రోజుల్లో ఉన్నాం. ఒకవేళ నీ కుటుంబంలో కూడా చాలామంది దేవుని ఎరగని వ్యక్తులుగా ఇంకా కూడా కొనసాగుతున్నారేమో, వీలైనంత త్వరగా వాళ్ళని రక్షించుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది అని నేను కోరుకుంటున్నాను. దయచేసి అనేక మందికి షేర్ చేయండి. రక్షణ లేనటువంటి వారిని రక్షణ వైపుగా నడిపించండి. రక్షణలో ఉన్నవారిని ఆత్మరక్షణలో బలపరచండి. మీ అందరినీ కూడా దేవుడు తన ఉన్నతమైనటువంటి దివ్య హస్తాలతో దీవించునుగాక. God bless you. Amen.